ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా పేరు డాక్టర్ చెన్నాడి అమిత్ కుమార్ ప్రతిమల పిల్లల విభాగం ఇన్ఛార్జ్ చిన్నపిల్లల డాక్టర్ని నా ఎడో పక్కన ఉన్న డాక్టర్ విద్యాసాగర్ కార్డియాలజీ డిపార్ట్మెంట్ హెడ్ వారి పక్కన డాక్టర్ ప్రవీణ్ వారి అసోసియేట్ ప్రొఫెసర్ దత్మ ఇన్స్టర్ మెడికల్ సైన్సెస్ నా కుడి పక్కన ఉన్న డాక్టర్ సుమన్ దత్తా కార్డియోథరాసిక్ సర్జన్ తత్మ ఇన్స్టర్ మెడికల్ సైన్సెస్ చీఫ్ ఆ పక్కన డాక్టర్ నిఖిల్ అనస్తే మత్తు డాక్టర్ మీ ముందుకు ఈరోజు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏముండగా రానున్న రోజు లోపల అక్టోబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ప్రతిమలో ఎయిత్ కంజనైట హార్ట్ సర్జరీ మరియు స్క్రీనింగ్ క్యాంప్ జరగబోతుంది దాదాపు ఇది గత ఇది ఎయిత్ క్యాంప్ ఫస్ట్ క్యాంప్ అనేది రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసాము అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏడు క్యాంపులు సక్సెస్ఫుల్ గా జరపబడినాయి ఇది హీలింగ్ లిటిల్ ఆర్ట్ ఫౌండేషన్ మరియు ప్రతిమ ఫౌండేషన్ ద్వారా ఈ క్యాంపులు జరగబోతున్నాయి దాదాపు ఈ ఏడు క్యాంపులలో ఇప్పటిదాకా నూట ఆరు సక్సెస్ఫుల్ సర్జరీస్ కంప్లీట్ అయినాయి దాదాపు ఆరు వందల పైన చిన్నపిల్లల గుండె స్క్రీనింగ్ కూడా జరగడం కంప్లీట్ అయి ఉన్నాయి సో వచ్చే క్యాంపు లోపల ఆరు రోజుల క్యాంపు లోపల దాదాపు పదిహేను నుంచి పదిహేను మంది చిన్నపిల్లల గుండె హార్ట్ సర్జరీ చేయగలుగుతాము సో ఫస్ట్ గా దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేకతలు చెప్తున్నాం కీలింగ్ లిటిల్ ఫౌండేషన్ టీన్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో రన్న దనపలేని వారు ఎవరో గారు వారు కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా రాసి జగిత్యాల దగ్గర ఇంతకు ముందు కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాసి జగిత్యాల సంఖపల్లి జన్మించున్నారు వారు ఎంబీబీఎస్ ఇక్కడ తిరుపతిలో చేసి తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్ లో చేసి కంప్లీట్ చేసుకుని అప్పటి నుంచి మనకి సపోర్ట్ చేస్తున్నారు దాదాపు సెవెన్ క్యాంప్స్ లోపల హండ్రెడ్ అండ్ సిక్స్ సర్జరీస్ కంప్లీట్ అయిపోయినాయి సో రానున్న రోజు కూడా వచ్చే క్యాంప్ కూడా పదహారు నుంచి పద్దెనిమిది సర్జరీ చేయబోతున్నాం అదే విధంగా మాకు సహకారం ఇచ్చినందుకు ప్రతిమా ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరావు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సో మీరందరూ కూడా ఈ రోజు వచ్చి కవర్ చేస్తున్నందుకు మీకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇప్పుడు నేను మా కార్డియా టీమ్స్ కార్డియాలజిస్ట్ విద్యాసాగర్ సార్ కొద్దిగా మాట్లాడుతున్నాను నమస్కారం ఈ పిల్లల ఆపరేషన్స్ అనేటివి చాలా రిస్క్తో కూడుకున్నటువంటివి ఇలాంటి వసరావు గారు మనకు యూకే నుంచి దన్నపనేని రమణ గారు వాళ్ళ టీం వచ్చి మనకి ఇలాంటి సహాయము మన కరీంనగర్ జిల్లాకు చేయడము చాలా పెద్ద కార్యక్రమం మీ ప్రింట్ మీడియా మీ ఎలక్ట్రానిక్ మీడియా ఇది పబ్లిక్ తీసుకెళ్ళి ఇలాంటి సర్జరీస్ ఇక్కడ జరుగుతున్నాయని చెప్పాలన్న మనవి మా అసిస్టెంట్ ప్రవీణ్ ఈ కేసులన్నిటికీ క్షుణ్ణంగా టూడీఏకోలు అన్ని చూసి సెలెక్ట్ చేశారు వారు వచ్చి వాటిని చూసుకొని కనీసం ఒక పదిహేను సర్జరీలు జరుగుతాయి ఇక్కడ సో మీ అందరి సహాయం మాకు కావాలి మీరు ఎప్పుడు ఇలాగే మాకు తోడ్పడండి నేను ప్రవీణ్ ని మనకు ఎన్ని కేసెస్ ఉన్నాయి మరి ఎన్ని రోజుల్లో ఇది చేస్తున్నారు వాళ్ళు అనేది చెప్పమని అడుగుతాను పిల్లలకి మన పిల్లలు కూడా ఎంత ఆనందం ఉన్నా కూడా పిల్లలకి గుండె జబ్బు ఉందని తెలిస్తే పేరెంట్స్ చాలా బాధపడతారు వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ చేయించాలి అది ఎంత సివియారిటీ ఉంటుంది అని సరైన వైద్యం అందరిక కానీ లేదా కరెక్ట్గా డాక్టర్ దగ్గర కాదా లేకపోతే ఫైనాన్షియల్ ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ చాలామంది పోస్ట్ పోన్ చేస్తూ పెట్టుకుంటూ వాళ్ళ వల్ల వాళ్ళు అలాంటి వాళ్ళకి అంత అంత అట్లాంటి చాలామంది పిల్లలకి ఇలాంటి ఒక కార్యక్రమం అనేది చాలా హెల్ప్ ఇట్లా అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడేలా ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది అట్లా ఆలోచన వచ్చిన ప్రతిమా ఫౌండేషన్ కానీ అక్కడ వీళ్ళకి ఎయిర్ చేయడానికి వచ్చిన యూఎస్ నుంచి వచ్చిన డాక్టర్ సార్ కానీ రమణ సార్ కానీ వీళ్ళందరికీ కానీ చాలా చాలా ధన్యవాదాలు అండ్ ఇంత మంచి ప్రోగ్రామ్లో నేను కూడా ఒక భాగమైనందుకు నేను కూడా చాలా ధన్యవాదాలు అండ్ ఇట్లా చాలామంది పిల్లలు ఇప్పుడు మేము చేసే పదిహేను వేల మంది కాదు ఇంకా చాలామంది కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వాలి ఇంకా చాలా మందికి ఎవరికైతే బీడ్ ఉందో ఎవరికి అవసరం ఉందో వాళ్ళ కూడా ఈ కార్యక్రమం ద్వారా తీసుకొని తర్వాత తర్వాత బాగుపడి చాలా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను పిల్లల చాలా మంది ఇళ్ళలో ఇట్లా పిల్లలు ఉండే బాగుండి వాళ్ళు హ్యాపీగా ఉండి వాళ్ళ ఇంట్లో ఎన్ను ఉంటే అంతకంటే అన్ హ్యాపీగా ఉంటారు మాకు ఈ ప్రొఫెషన్ అండ్ ఈ సర్జరీస్ కూడా ఎక్కువ చేసేవాళ్ళు వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై మంది పిల్లలు స్క్రీన్ చేసేవాళ్ళు లాస్ట్ వారం నుంచి కూడా వన్ వీక్ నుంచి నలభై మంది పిల్లల దాకా క్లీన్ చేశారు వాళ్ళలో కూడా కొందరి కొందరికి మైల్ అంత తక్కువ ఉండడం వల్ల కూడా కొందరు కొందరికి పోసుకునే అవసరం ఎక్కువ ఉన్నాం ఈవెన్ చాలా క్రిటికల్గా డిసీజెస్ ఉన్నాయో కొన్ని కొన్ని చాలా కాంప్లికేటెడ్ డిసీజెస్ కూడా ఉన్నాయి అవి చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా చాలా ఖర్చుతో కూడుకునేవైనా కూడా మన హాస్పిటల్ సౌకర్ సౌకర్యంతో సౌకర్యంతో అండ్ మంచి కాగేషన్ స్పెషలిస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు వాటికి కూడా కూడా దగ్గర దగ్గర పదిహేను ఇప్పుడు పదిహేను సజరీస్ దాకా ప్లాన్ చేస్తుంది ఇందులో ఒక ఐదు ఆరు వచ్చేసి విఎస్ అండ్ ఐదు విఎఫ్ రీస్ ఉన్నాయి ఇంకొక దగ్గర దగ్గర ఐదు ఆరు అనేది చాలా ప్రాఫిటెడెడ్ కేసు అవి ఒక్కొక్క కేసు కూడా కనీసం మూడు నాలుగు గంటలు పడుతుంది ఎక్కువనే పడతాయి అంటే అట్లా కూడా వాళ్ళు డిస్ప్లీస్ కొనుగోలు చేయడానికి రెడీగా ఉన్నారు అండ్ ఇలానే వేరే పిల్లలకు కూడా ఇంటి వరకైనా ఇంకా చుట్టుపక్కల ఉండే పిల్లలు కానీ ఇక్కడ కాని ఇలా ఎవరికైనా ఉండే ఇలా ఒక ప్రోగ్రాం నడుస్తుంది దీంట్లో హెల్ప్ చేసినట్టున్నాని ఇలా తెలిసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చి ఇలా హెల్ప్ చేసుకుంటే కూడా దీని యొక్క దీని నుంచి మ్యాక్సిమం విప్లెస్ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది నేను ప్రతిభ మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి ఈ ఎంతో పిడియాట్రిక్ కార్డెక్ సర్జికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే పీడిఎడ్ పిల్లల కాంప్లెక్స్ కంజనల్ హార్ట్ డిసీజ్ అనేది చాలా కొన్ని సెంటర్స్ లోనే చేయగలిగే అన్ని చోట్ల ఎక్విప్మెంట్ ఉండవు అన్ని చోట్ల సపోర్ట్ సిస్టమ్స్ ఉండవు కానీ ప్రతిమా మెడికల్ కాలేజీలో మాత్రం ఎక్సలెంట్ ఫెసిలిటీ కాంప్లెక్స్ కంజనెటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి మోస్ట్ ఇప్పుడు రమణన్నపినేని గారు యూకే నుంచి రావడం ఇక్కడ మాకు సిస్టమ్ సిస్టమ్ లో ఆల్రెడీ ఉన్న హెల్ప్ తోటి మేము ఫర్దర్ గా ఇంకా కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి మేము సిద్ధం అవుతున్నాం ఇప్పటికి ఆల్రెడీ సార్ అమిత్ సార్ చెప్పినట్లుగానే ఇప్పటికి ఇది ఎంతో క్యాంప్ ఇది ఏడు క్యాంపులు చేసాం ఇప్పటిదాకా ఏడు క్యాంపుల్లో అరౌండ్ వన్ నాట్ సెవెన్ పేషెంట్స్ కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజ్ బాగా చిన్న టీజీఏ టీజీఏ లాంటి కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజెస్ కూడా ఇదివరకు క్యాంప్లు మేము చేసాం ఇప్పుడున్న ఇప్పుడు ప్రవీణ్ సార్ చెప్పినట్లుగానే ఇప్పుడు ఇప్పుడున్న వాటిలో కూడా ఆరు లేదా ఏడు ఏడు పేషెంట్ల దాకా కాంప్లెక్స్ కన్యూనిటల్ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళకు కూడా ఈసారి వాళ్ళు లబ్ధి పొందుతారని నేను ఆశిస్తున్నాను ఇంకా బేసిక్ కన్యూరిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి సదుపాయాలు కూడా ఇక్కడ హాస్పిటల్ ఉన్నాయి క్యాంప్ పిడియాట్రిక్ క్యాంప్ కాకుండా కూడా కొన్ని పిడియాట్రిక్ సర్జరీస్ ఇక్కడ ఈ మెడికల్ లో ఫర్దర్ గా ముందుకి ఫీయాట్రిక్ సర్వీసెస్ కార్డియోథరసిక్ సర్వీసెస్ ని కంటిన్యూ చేయాలి అనేది అంటే మా యాజ్ ఎ హెడ్ ఆఫ్ ద కార్డియోథోరసిక్ సర్జరీ డివిజన్ ఐ లుక్ ఫార్వర్డ్ అండ్ ఐ థ్యాంక్ మేనేజ్మెంట్ అండ్ ఎవ్రీ బీ ఫర్ గివింగ్ ది ఆపర్చునిటీ